Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈరోజు ఈ వీడియోలో మనం ఎడీనియం ప్లాంట్కి రూట్ రాట్ వచ్చిందండి. దాన్ని ఏ విధంగా క్యూర్ చేయాలన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి.
చూస్తున్నారు కదండి, ఎంత పెద్ద ప్లాంట్. ఈ ప్లాంట్ చాలా తక్కువ కాస్ట్కి వచ్చింది కదా అని చెప్పేసి మా ఫ్రెండ్ ఒకళ్ళు తీసుకున్నారనమాట. దీన్ని వాళ్ళు పాట్లో ఉండగా తీసుకున్నారండి. అసలు దీని పరిస్థితి ఏంటి అన్నది తెలియక ఈ ప్లాంట్ని అయితే వాళ్ళు తీసుకున్నారనమాట. దానికి ఇప్పుడు ఏ విధంగా దీన్ని మళ్ళీ మామూలు స్టేజ్కి తీసుకురావాలని తెలియక వాళ్ళు నా దగ్గరికి వస్తే నేను దాన్ని క్యూర్ చేసి ఇస్తున్నానమాట. అది ఏ విధంగా చేయాలన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం.
చాలా పెద్ద ప్లాంట్ అండి అవ్వడానికి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, మొత్తం ఇదంతా కాడెక్స్ అంతా కూడా బాగా డల్గా అయిపోయిందనమాట. అంటే మెత్తబడిపోయినట్టు అయిపోయింది కాడెక్స్ అంతా కూడా, ఇదంతా కూడా మెత్తగా అయిపోయింది. ఇంకా ఇక్కడ డ్యామేజ్ కూడా జరిగిందండి. ఇదంతా ఏ విధంగా క్లీన్ చేయాలన్నది ఈ వీడియోలో చూద్దాం మనం. ఇప్పుడు జనరల్గా ఏంటంటే మనకి కాడెక్స్ షేప్ అయితే బాగుంది, కానీ మనకి ఈ అన్వాంటెడ్ రూట్స్ ఉన్నాయి చూసారా, ఈ అన్వాంటెడ్ రూట్స్ అన్నీ కూడా మనం క్లియర్ చేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ క్లియర్ చేసేసి మనం అప్పుడు దానికి శాఫ్ ఉంటే శాఫ్ పౌడర్ ఉంటే శాఫ్ పౌడర్ రాసుకోవచ్చు, లేదంటే మన ఇంట్లో మనకి రెగ్యులర్గా దొరికే పసుపునైనా సరే మనం దీనికి వాడచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని ఏ విధంగా రూట్ని నీట్గా తయారు చేయాలన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. చూస్తున్నారు కదండి, ఇప్పుడు మనం ఈ ప్లాంట్ని ఏ విధంగా కార్డెక్స్ షేప్ అందంగా ఉండేలాగా ఈ అన్వాంటెడ్ రూట్స్ అన్నీ కూడా మనం ముందు క్లీన్ చేసేసుకోవాలండి. దానికి ముందుగా మనం ఒక స్టెరిలైజ్ చేసిన నైఫ్ని అయితే వాడాలన్నమాట. స్టెరిలైజ్ చేసిన అని ఎందుకు అంటున్నానంటే ఈ ఎడీనియం ఈ ప్లాంట్ని కట్ చేసినప్పుడు మనం స్టెరిలైజ్ చేసిన చాకు కాకుండా ఆర్డినరీగా చాకు ఏదైనా సరే వాడాలి అని అనుకున్నప్పుడు మనం ఈ విధంగా అవసరం లేని కొమ్మని ఒక దాన్ని తీసుకుని దానికి 4 సార్లు మనం ఈ చాకుతో పైనుంచి కిందకి కట్ అయ్యేలాగా ఈ విధంగా అనుకున్నాం అనుకోండి, ఈ ఎడీనియంకున్న టాక్సిక్ నేచర్ వల్ల మనకి నైఫ్ అయితే చాలా ఈజీగా స్టెరిలైజ్ చేసినంత ఉపయోగం అయితే కనిపిస్తూ ఉంటుందండి. అయితే నేను ఇప్పుడు ఈ పైనున్న ఈ ఎడీనియం కొమ్మలను అయితే ఏమి చేయాలని అనుకోవట్లేదు, కానీ కింద రూట్ బాల్ దగ్గర ఉన్న అన్వాంటెడ్ రూట్స్ అన్నీ కూడా నేను కట్ చేసేయాలనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అవి ఆ విధంగా ఉండడం వల్ల అసలు కార్డెక్స్ షేప్ అన్నది మనకి క్లియర్గా కనిపించట్లేదు కదా. ఇప్పుడు మనం ఏ విధంగా దీన్ని క్లీన్ చేసుకోవాలన్నది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మనం చేయవలసింది ఏంటంటే ప్లాంట్ని ఒక్కొక్క సైడ్ నుంచి దీన్ని జాగ్రత్తగా కట్ చేసుకుంటూ రావాలండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి చాలా డెలికేట్గా అయిపోయింది రూట్స్ అన్నీ కూడా. ఇప్పుడు మనం ఫస్ట్ స్టార్టింగ్లో పైనుంచి మనం ఈ అన్వాంటెడ్ స్టెమ్స్ అన్ని రూట్స్ అన్నింటినీ కూడా తీసేసుకుంటున్నాం అనమాట. ఇది కట్ చేసినప్పుడు చాకు ఎట్టి పరిస్థితుల్లోనే కార్డెక్స్కి టచ్ అవ్వకుండా చూసుకోవాలండి. చాలా సింపుల్గా మనం ఈ పైనుంచి పై పైనే ఈ రూట్స్ అన్నీ కూడా తీసేయాలన్నమాట. ఈ విధంగా తీయడం వల్ల ఏంటంటే కార్డెక్స్ షేప్ అన్నది ఎలా ఉన్నదన్నది చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇవన్నీ మనకు అవసరం లేనియనండి ఈ రూట్స్. ఇవి పెరిగినా మనకి కార్డెక్స్ షేప్కి అందం పోతుందన్నమాట. కాబట్టి మొత్తం ఇవన్నీ కూడా మెత్తగా అయిపోయినాయండి. మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో చూసారా. రూట్ అంతా కూడా పాడైపోయిందండి. ఇదంతా కూడా మనం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం చూసుకుని కొంచెం జాగ్రత్త పడ్డామనుకోండి, చాలా ఈజీగా మన ఎడీనియంని, ఇంత పెద్ద ఎడీనియంని పాడవకుండా సేఫ్గా చూసుకోవచ్చు అనమాట. ఇలా చిన్న చిన్నగా వచ్చిన రూట్స్ అన్నీ కూడా మనం తీసేస్తూ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఈ పార్ట్ అంతా అయిపోయింది కదండి. ఇక్కడ నుంచి ఇక్కడ క్లీన్ చేసాం కదా, మళ్ళీ కొంచెం పక్కకి తిప్పుకొని ఇక్కడ మనం ఇదైతే క్లీన్ చేయాలన్నమాట. ఇది చూస్తున్నారు కదా, మొత్తం ఇదంతా కూడా డ్యామేజ్ అయిపోయిందండి. మనకి తెలిసి ఎడీనియం గురించి తెలుసున్న నర్సరీస్లో అయితేనే కార్డెక్స్ దెబ్బ తినకుండా మనకి ప్లాంట్ని అయితే పైకి పెట్టాలన్న విషయం తెలుస్తుంది అనమాట. వీళ్ళకి ఏంటంటే కనీసం ఎడీనియం కార్డెక్స్ పైకి పెట్టాలన్న ఇది కూడా తెలియక అలాగే ఉంచేసారు దాన్ని. ఇవన్నీ కూడా మనం క్లీన్ చేసేసుకోవాలి. ఇది కావాలంటే ఉంచుకోవచ్చండి, ఎందుకంటే ఇది పెరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. కాకపోతే ఏంటంటే ఇది అందంగా ఉన్న కార్డెక్స్ కదా, దీనికి మళ్ళీ ఇది వచ్చిందనుకోండి దాని అందం పోతుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా లోపల నుంచి వచ్చిన రూట్స్ వల్ల కార్డెక్స్ అంతా పాడైపోయిందండి. చూస్తున్నారు, ఇదంతా మెత్తబడిపోయిందండి కార్డెక్స్. దీన్ని కొంచెం మనం కేర్ తీసుకుని ఇదంతా కూడా క్లీన్ చేసేయాలన్నమాట. ఇదంతా అసలు కార్డెక్స్ మొత్తం షేప్ అంతా పాడైపోయింది. ఇది అసలు ఎక్కడి నుంచి వచ్చింది అన్నది ఇప్పుడు చూడాలి. ఫస్ట్ అయితే కింద చూస్తున్నారు కదా, ఈ కింద చూస్తున్నారు కదా, ఇదంతా కూడా డ్యామేజ్ అయిపోయిందండి. రూట్ అంతా కూడా మనకి డ్యామేజ్ అయితే అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఈ పార్ట్ని అయితే కట్ చేసేస్తున్నాను. చూసారు కదా, ఇదిగోండి ఇదంతా మెత్తగా అయిపోయి రూట్ అంతా కూడా పాడైపోయింది. ఇదంతా తీసేయాలండి. ఇప్పుడు ఫస్ట్ అయితే కింద నుంచి తీసుకుంటూ రావాలి. మనకి ఇలా వైట్గా కనిపించినంతసేపు పర్వాలేదండి. ఆ వైట్ కలర్ లేకుండా ఉందంటే ఇంకా అక్కడి నుంచి మనకి డ్యామేజ్ అయితే ఉన్నట్టు లెక్క. ఇదంతా చూసారు కదా ఎలా డ్యామేజ్ అయిపోయింది. చూడండి, మొత్తం ఇదంతా పోయిందండి. ఇలా లాగుతుంటేనే వచ్చేస్తుంది అనమాట. ఇదిగో ఇవన్నీ కూడా చిన్న చిన్న రూట్స్ అన్నీ కూడా మనం తీసేయచ్చు. చూడండి మొత్తం ఇదంతా కూడా పాడైపోయిందండి, రూట్ అంతా కూడా. ఇక్కడికి తీసేయాలి. మనం మళ్ళీ మధ్యలో ఒకసారి స్టెరిలైజ్ చేసినట్టు చాకుతోటి ఈ కొమ్మతోటి దీన్ని శానిటైజర్ లాగానమాట వాడుతున్నాం. దీన్ని వాడి మళ్ళీ దీన్ని స్టెరిలైజ్ చేసుకుంటున్నాం.
చాలా తక్కువ కాస్ట్కి వస్తుంది కదా అని చెప్పి తీసుకున్నారండి. అంటే చాలా తక్కువ కాస్ట్ అంటే 2000 లోపు అంటే 10 years plant చాలా తక్కువ రేటుకి వచ్చినట్టే లెక్క అనమాట. చూస్తున్నారు కదా ఎంత డ్యామేజ్ జరిగిందో, లోపలంతా కుళ్ళిపోయిందండి బాగా. పైకి కార్డెక్స్ అయితే మెత్తబడినట్టు కనిపించింది కానీ మధ్యలో ఉన్న కార్డెక్స్ రూట్స్ మొత్తం అన్నీ కూడా డ్యామేజ్ అయిపోయి కుళ్ళిపోయినాయి అనమాట. అవన్నీ మళ్ళీ క్లీన్ చేస్తున్నాను. ఒకసారి మనం అలా కుళ్ళిన పార్ట్ని పట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి శానిటైజర్ తోటి, అంటే మనం ఈ టాక్సిక్ నేచర్ ఉన్న కొమ్మతోటి మళ్ళీ మనం నైఫ్ని అయితే 2-3 సార్లు పైకి కిందకి అన్నామనుకోండి, మళ్ళీ అది స్టెరిలైజ్ చేసినట్టేనమాట. కాబట్టి ఎప్పుడు మనం ప్లాంట్ని మళ్ళీ టచ్ చేయాలని అనుకున్నా సరే ఈ విధంగా చేసుకుంటే మనకి స్టెరిలైజ్ చేస్తే ఎంత యూజ్ ఉంటుందో అంత యూజ్ ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ తెల్లగా కనిపించేంత వరకు మనం కట్ చేసేయాలన్నమాట. అలా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకా అక్కడి నుంచి రూట్ డ్యామేజ్ అన్నది అక్కడికి కంట్రోల్ చేయగలుగుతాం మనం. మన ఇంట్లో శాఫ్ పౌడర్ ఉందనుకోండి, శాఫ్ పౌడర్ రాసుకోవచ్చు. మనం ఈ విధంగా కట్ చేసేసిన తర్వాత ఒకవేళ శాఫ్ పౌడర్ లేదు ఏం చేయాలనుకున్న వాళ్ళు చాలా ఈజీగా పైన పసుపుని కానీ లేదా మనకి దాల్చిన చెక్క పౌడర్ని కానీ యూజ్ చేయొచ్చండి. మనం ఎంత లోపలికంటే ప్లాంట్ పాడైపోతుందేమో అని ఆలోచించకుండా కొంచెం ఈ కలర్ పోయేంత వరకు కూడా మనం చాలా బాధపడకుండా కట్ చేయాలి. ఎందుకంటే ఇంత ప్లాంట్ అయిన తర్వాత కట్ చేయడం అంటే సామాన్యమైన విషయం కాదండి. ఇది 10 years plant అన్నా ఉంటుంది, ఇంకా ఎక్కువే ఏజ్ ఉండి ఉండొచ్చు కూడాని, కానీ మనం తప్పదు కదా. ఎడీనియం ఇంత సైజ్ అయిందంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుందండి. అంటే ఇంచుమించుగా ఇది ఒక 10 years plant అయి ఉంటుంది. దానికి వాళ్ళు 1500కి 2000కి ఇస్తున్నారని అంటే కనుక కొంచెం మనం ఆలోచించాలన్నమాట. ఎందుకంటే ఇంత పెద్ద ప్లాంట్ని వాళ్ళు తక్కువ రేటుకి ఎలా ఇస్తున్నారు అన్నది మనం ఒకసారి ఆలోచించుకున్నట్లయితే కనుక మనం అంత ఈజీగా కొనలేము. అంతే కదండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఎడీనియం ప్లాంట్ ఇంత పెద్ద ప్లాంట్ కొనాలని అనుకున్నప్పుడు ఒక్కసారి కార్డెక్స్ని పట్టుకుని టచ్ చేసి చూడండి, అది ఎలా ఉందన్నది చూసిన తర్వాత అప్పుడు మాత్రమే మనం ప్లాంట్ని అయితే తీసుకోవాలన్నమాట. ఒకవేళ ప్లాంట్ తీసుకోవడం మాకు సెలెక్ట్ చేసుకోవడం రాదని అనుకుంటే కనుక మీకు తెలుసున్న ఎక్స్పీరియన్స్ ఉన్న, అంటే ఎడీనియం ప్లాంట్స్ని పెంచడంలో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని ఎవరినైనా సరే అడిగి ప్లాంట్ని కొనుక్కోండి. ఎందుకంటే అనవసరంగా వేస్ట్ చేయడం అండి ఈ విధంగా తెలియకుండా ప్లాంట్స్ని తీసుకోవడం అంటే. చూడండి, ఇంత పెద్ద పార్ట్ ఉండేది ఇక్కడ, కార్డెక్స్ అన్నది చాలా పెద్దది ఉండేది, అదంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. చూస్తున్నారు కదా ఇదంతా ఎలా ఉందో చూడండి, చాలా మెత్తగా కూడా అయిపోయింది. అదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు కూడా మనకి మెత్తగా అయిపోయినాయి అనమాట. కానీ కట్ చేయాలంటే బాధగా ఉందండి, కానీ కొంచెం కట్ చేసి చూద్దాం, బాగానే ఉందని అనుకుంటే ఉంచేద్దామండి. లేదు ఒకవేళ డ్యామేజ్ అయిపోయిందని అనుకుంటే ఈ రూట్స్ని మిగతా రూట్స్ని కూడా కట్ చేసేసి ప్లాంట్ పై పార్ట్ మట్టుకే మనం సర్వైవ్ చేసుకోవచ్చు అనమాట. ఎంతవరకు డ్యామేజ్ ఉందో చూసి దాన్ని బట్టి తీసుకుందాం.
ఇది కూడా బాగా మెత్తబడిపోయిందండి. ఇది మొత్తం ఇవన్నీ కూడా తీసేయాలన్నమాట. మనకి ఏంటంటే మనం జనరల్గా ప్లాంట్ సర్వైవ్ చేసుకోవాలని చూడాలంటే ఈ కార్డెక్స్ పోయినా పర్వాలేదని తీసేయాలండి. ఒకసారి ఇక్కడ కట్ చేసి చూస్తాను, బాగానే ఉంది, కానీ లోపలంతా కూడా మెత్తగా అయిపోయిందనమాట.
మొత్తం ఇదంతా కూడా మెత్తగానే ఉంది. ఇదిగో చూస్తున్నారు కదా, అంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. ఇంకొంచెం పైకి తీద్దాం, ఇది ఎలా ఉందో చూసి. ఇక్కడ మళ్ళీ మనం పసుపునైతే అప్లై చేసేద్దామండి. కాడెక్స్ అంతా దెబ్బతిన్నది. మొత్తం ఒక సైడు కాడెక్స్ అంతా కూడా పాడైపోయింది. ఎదరది బాగానే ఉందండి. దీన్ని ఏదన్నా ఇక్కడ ఏదన్నా మనం రాయి లాంటిది ఏదన్నా పెట్టి దీన్ని సపోర్ట్ ఇచ్చి ఈ కాడెక్స్కి అయితే లుక్ని తీసుకురావాలన్నమాట. ఇప్పుడు మనం ఇంకా కింద ఏమన్నా డ్యామేజ్ ఉందేమో చూద్దాం, ఇంకా ఏమన్నా ఉందా. ఇది లోపలిది కూడా బాగా మెత్తగా అయిపోయిందండి. అంతా కొంచెం పర్వాలేదు, మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే ఇది కొంచెం పర్వాలేదు. ఇంకా ఇలాగ ఈ ప్లాంట్ని ఇలా దీనికి ఒక షేప్ రావాలని అనుకుంటే ఇటు సైడ్ అంతా కూడా మనం మట్టిలో పెట్టి ఇదంతా ఇలా పైకి ఉండేలాగా పెట్టుకుని ఇటు సైడ్ ఏమన్నా రాయిని పెట్టి దీన్ని అందంగా డెకరేట్ చేసుకోవాలండి. అదొక్కటే ఉపయోగం అనమాట. ఇప్పుడు ఈ పైన కూడా ఈ స్టెమ్స్ అన్నీ కూడా ఇది కొంచెం కాడెక్స్ నయం అవుతుంది అనుకున్న టైంకి నేను ఈ స్టెమ్స్ అన్నీ కూడా కట్ చేస్తాను. చూసారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. మనం ఎప్పుడైనా సరే ఎడీనియం ప్లాంట్స్ తీసుకోవాలని అనుకుంటే కనుక ఎడీనియం నర్సరీలో కానీ లేకపోతే ఎడీనియమ్స్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గర కానీ ప్లాంట్స్ని తీసుకోండి. లేకపోతే ఇలాగే ఉంటుందండి. మనకి పెద్ద కాడెక్స్ ఉంది కదా అని చెప్పేసి మనకి తక్కువకు వస్తుంది కదా అని చెప్పి మనం అనుకున్నాం అనుకోండి, ఈ విధంగా డ్యామేజ్ అయితే జరుగుతుందనమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా
ఎడీనియం ప్లాంట్ని తీసుకునేటప్పుడు కాడెక్స్ గట్టిగా ఉందా లేదా చూసుకోండి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పెద్ద పెద్ద ప్లాంట్స్, ఇంతంత పెద్ద ప్లాంట్స్ తీసుకునేటప్పుడు కంపల్సరీ మనం కాడెక్స్ అన్నది ఎలా ఉన్నది అన్నది మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. చూసారు కదండి, మనం ఈ ప్లాంట్ని సర్వైవ్ చేయడానికైతే నేను ట్రై చేస్తున్నాను అనమాట. నేను ఎప్పుడూ నా ప్లాంట్స్కి నేను ఏ విధంగా చేసుకుంటానో అదే మెథడ్లో నేను ఈ ప్లాంట్కి కూడా రికవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వెంటనే వస్తాయి.
ఉందని చెప్పేసి ఎడీనియం నర్సరీ కాకుండా మామూలు నర్సరీస్లో ఈ ప్లాంట్ని అయితే తీసుకున్నారనమాట. నేను స్పెసిఫిక్గా ఎడీనియమ్స్ నర్సరీ అని ఎందుకు చెప్తున్నానంటే, ఎడీనియం నర్సరీలో వాళ్ళకి ఏ విధమైన సాయిల్ మిక్స్ వేయాలి, దాన్ని కాడెక్స్ అంతున్నప్పుడు ఏ విధంగా దాన్ని బయటికి కనిపించేలాగా పెట్టాలన్నది వాళ్ళకి బాగా తెలుస్తుందండి. ఇదేంటంటే ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో దీని పక్కన ఉన్న మొక్కలను బట్టి లేదా దీనికి వేడి ఎక్కువగా తగలడం వల్ల ఈ కాడెక్స్ అన్నది ఇలా దెబ్బతినే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది. కానీ తెలియక, వాళ్ళకి తెలియక లేకపోతే మనకు తెలియదని చెప్పేసి ఈ ప్లాంట్ని తక్కువకి ఇస్తున్నామని చెప్పేసి అమ్మేశారు. దీనివల్ల వాళ్ళు చాలా లాస్ అనమాట. ప్లాంట్ లుక్ అయితే అంత ఎలివేట్ అవ్వదండి. మనకి ఎప్పుడైతే కాడెక్స్ అందంగా కనిపిస్తుందో అప్పుడే మనకి ఎడీనియం ప్లాంట్ అన్నది అందంగా కనిపిస్తుంది కదా. ఎప్పుడైనా సరే మనం ఇంతంత పెద్ద ప్లాంట్స్ని తీసుకోవాలని అనుకున్నప్పుడు తప్పనిసరిగా మనం ఎడీనియం ప్లాంట్ కాడెక్స్ని అయితే నొక్కి చూసుకోవాలండి. కాడెక్స్ ఇలా అనగానే గట్టిగా ఉందనుకోండి అది హెల్దీగా ఉన్నట్టు అనమాట. మెత్తబడిపోయింది అనుకోండి అది బాగా డ్యామేజ్ అయినట్టు అర్థం అనమాట. మీరు ఇలా చూస్తున్నారు కదా, ఇలా నొక్కగానే చూడండి ఇది ఇలాగ లోపలికి వెళ్తుంది కదా, ఇదంతా కూడా డ్యామేజ్ అయిపోయినట్టు లెక్క అనమాట. నేను ఎప్పుడూ చేసుకునే మెథడ్లోనే నేను దీనికి కూడా సర్వైవ్ చేయడానికి, ప్లాంట్ని సర్వైవ్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇది ఎంతవరకు సర్వైవ్ అవుతుంది, ఈ రూట్ బాల్ని మళ్ళీ మనం ఏ విధంగా స్టోన్ మీద అరేంజ్ చేస్తానని చెప్పాను కదా, దీన్ని ఏ విధంగా అరేంజ్ చేసుకోవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అంటే నెక్స్ట్ వీడియో అంటే ఇది రికవర్ అయిన తర్వాత అప్పుడు నేను రీపోర్ట్ చేస్తానన్నమాట. అప్పుడు తప్పనిసరిగా మీకు ఈ ప్లాంట్ని ఏ విధంగా రీపోర్ట్ చేస్తానన్నది చూపిస్తాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఒకవేళ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించింది, మా ప్లాంట్ కూడా ఎలాగ అయిపోతుంది అనుకుంటే కనుక ఇదే పద్ధతిలో మీరు దీన్ని అయితే రికవర్ చేసుకోవచ్చు అనమాట. దాన్ని ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో చూపించడం కోసం ఈ వీడియో చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వెంటనే వస్తాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే అండి.